ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Subash Sharma గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు మనకు అమావాస్య. ఈ రోజు మనం ఎలా వినియోగించుకోవాలి? ఆ రోజు పితృదోషాలు ఉన్న వాళ్ళు కావచ్చు, శని శనితో బాధపడే వాళ్ళు కావచ్చు, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
తప్పకుండా తెలియజేస్తారని ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. అమావాస్య, ఈ మాసంలో వచ్చేటటువంటి అమావాస్య విశేషంగా మనిషి యొక్క గ్రహ పీడల నుంచి విముక్తి పొందడానికి, మనిషి ధర్మ కార్యక్రమాలను ఆచరించడానికి, పితృకర్మలను ఆచరించడానికి వినియోగించుకునేటటువంటి రోజు ఈ అమావాస్య. ఈ అమావాస్య ముఖ్యంగా పితృకర్మలను ఆచరించడానికి ప్రధానంగా పెట్టినటువంటి రోజు అని శాస్త్రంలో మనకు చెప్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్క దేవతకు ఎలాగైతే ఒక పర్టికులర్ రోజు ఉంటుందో, పితృదేవతలకు కూడా ఒక పర్టికులర్ అయినటువంటి రోజు ఏదైనా ఉంది అంటే అది అమావాస్య అని శాస్త్రం చెప్పింది. ఈ అమావాస్య రోజున ముఖ్యంగా దాన ధర్మాలు చేయడము, గంగా స్నానాది క్రతువులు ఆచరించడము, సముద్ర స్నాన క్రతువులు ఆచరించడము, విశేషంగా దానము లాంటివి చేయడము, ధర్మాన్ని అనుసరించడము ఆ రోజున ప్రత్యేకంగా మనిషి చేయవలసినటువంటి కర్తవ్యములు. ఆ కర్తవ్యములు అంటే ధర్మం అనేటటువంటిది ఏ రకంగా ఉంటుందంటే, నువ్వు ఏ రోజున ఏ క్రతువులు ఆచరిస్తావు అనేటటువంటి ధర్మంలో ఒక భాగంగా నిలుస్తుంది. రోజు ధర్మపాలన చేయాలంటే మనిషితో సాధ్యపడేటటువంటి విషయం కాదు. కనీసం ఇలాంటి పుణ్య రోజులు వచ్చినా, ఇలాంటి రోజులు వచ్చినప్పుడు మనం ఏదైతే దాన ధర్మాలు చేస్తామో, ఏదైతే పితృకర్మలను ఆచరిస్తామో అది పుణ్యంలోకి జమ వేసేస్తాడు భగవంతుడు. కనుక ఈ అమావాస్య రోజున మొట్టమొదటిగా మనిషి చేయవలసింది ఏంటంటే గంగా స్నానము. దగ్గరలో ఉన్నటువంటి గోదావరి కానివ్వండి, గంగ కానివ్వండి, మీ దగ్గరలో ఉన్నటువంటి పరిహార ప్రాంతాలలో ఏదైనా నది ఉన్నట్టయితే ఆ నదిలో స్నానం ఆచరించేటటువంటి పద్ధతి. ఇక రెండవది ఏంటి అంటే ఉపవాస దీక్ష. తల్లిదండ్రులు లేనటువంటి వారు, లేదా తండ్రి కానీ తల్లి కానీ లేను అని పుణ్యలోకాలకు వెళ్ళిపోయినటువంటి కొడుకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పకుండా అమావాస్య రోజున ఉపవాసాన్ని ఉండడం అనేటటువంటిది తప్పకుండా పెట్టుకోవాలి. అలాగే ఈ రోజున పితృదేవతలకు అంటే గతించినటువంటి వారికి ఎవరైతే శ్రాద్ధ కర్మను చేయడం కానీ, లేదా ఆ రోజున విధిగా తిల తర్పణాలు వదలడం కానీ ఆ రోజున చేయడం ద్వారా పెద్దలకు మోక్షం కలుగుతుంది. వాళ్లకు మనం వదిలినటువంటి ఈ యొక్క తర్పణము వాళ్లకు పుణ్యలోకాలకు ప్రాప్తి చెందడానికి కారణమవుతుంది. కాబట్టి విశేషంగా ఆ రోజున తిల తర్పణం చేయడం అనేటటువంటి పద్ధతి. ఈ రకమైనటువంటి విధానాలు ఒక రకంగా చెప్పడం జరిగింది. ధర్మాచరణ, ధర్మం అంటే ఏంటి? దానంలోనే ధర్మం ఉంటుంది. కాబట్టి నువ్వు చేసేటటువంటి దానం ఏమేం దానం చేయాలి అమావాస్య రోజున అంటే, ముఖ్యంగా నువ్వు చేసే ప్రతి దానము నీ పితృదేవతలకు చెందుతుంది. దీపదానం చేయాలి అంటే పితృదేవతలు ఈ యొక్క పుణ్యలోకాలకు వెళ్ళేటప్పుడు మొత్తం గాఢాంధకారంగా ఉంటుందట. ఆ గాఢాంధకారాన్ని తొలగించుకోవడానికి నువ్వు దీపదానం చేయడం వల్ల అక్కడ వాళ్లకు వెలుగు కనిపిస్తుంది అని శాస్త్రం అట. అందుకే అమావాస్య రోజున పితృదేవతల ప్రీతిగా దీపదానం చేయాలి. ఇక రెండవది ఏమిటి అని అంటే గనక గొడుగు దానము. దీన్ని చామర దానము అంటారు. గొడుగు దానము చేయడం వల్ల విశేషంగా వాళ్లకు యమలోకంలో ఉన్నటువంటి పితృదేవతలకు కానీ లేదా ప్రయాణం చేస్తున్నటువంటి పితృదేవతలకు కానివ్వండి, వాళ్లకు గొడుగు దానం చేయడం వల్ల వాళ్లకు నీడ లాంటి ప్రదేశం ఏర్పడుతుంది. అలాగే మనకు మామూలుగా ఎలాగైతే నీటి వర్షం కురుస్తుందో పితృదేవతలు అగ్ని వర్షం కురుస్తుందట. ఆ అగ్ని వర్షం నుంచి తప్పించుకోవడానికి ఈ యొక్క గొడుగు దానం చేయాలి అని శాస్త్రమట. అలాగే ఈ గొడుగు దానంతో పాటు విశేషంగా అన్నదానము లాంటిది కానివ్వండి, లేదా స్వయం పాకదానం. స్వయం పాకదానం అంటే మనం వండుకునేటటువంటి పదార్థాలు, ఉప్పు, పప్పు, కూరగాయలు, చింతపండు ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవి బ్రాహ్మడికి దానం చేయడం వల్ల ఆ పితృదేవతలు కడుపు నిండా భోజనము దొరుకుతుంది అని శాస్త్రము. అలాగే కుంభదానము అంటే నిండు కుంట కొత్తదిగా తీసుకొని ఆ కుండను కడిగేసేసి దాంట్లో నిండుగా నీళ్లు పోసి దాంట్లో కాస్త యాలాకులు, ఆ తర్వాత పచ్చకర్పూరం, ఈ రెండూ కలిపి బ్రాహ్మడికి దానం ఇవ్వడం ద్వారా పితృదేవతలకు నీటి కొరత ఉండదు. వాళ్ళు నీటితో అలమటిస్తూ ఉంటారట. ఈ వైశాఖ మాసంలో విశేషంగా నీటితో అలమటిస్తారు కాబట్టి ఈ చైత్ర అమావాస్యలో చేసేటటువంటి నీటి దానం వల్ల వాళ్లకు ఈ యొక్క ఆకలి కానివ్వండి, ఈ యొక్క దప్పికలు కానివ్వండి తీరేటటువంటి అవకాశం ఉంది. అంటే ఇలాంటివి దానం చేయమని శాస్త్రం చెప్పింది. అలాగే విశేషంగా చెప్పుల దానము చేయాలి. పాదరక్ష దానం చేయడం వల్ల నీకు సద్గతులు కలుగుతాయి, పితృదేవతల యొక్క అనుగ్రహం నీకు కలగడానికి కారణమవుతుంది. ఈ దానాలు చేయమని శాస్త్రం చెప్పింది. అది ఎప్పుడు? ఈ అమావాస్య రోజునే చేస్తే నీ పితృదేవతలు, ఇప్పుడు జన్మనిచ్చినటువంటి వాళ్ళ యొక్క రుణం తీర్చుకోవాలంటే అది కేవలం దానం ద్వారానే తీరుతుంది తప్ప ఇంకా దేని ద్వారా తీర తీరదు. వాళ్ళు అనుభవించేటటువంటి, వాళ్ళు సంపాదించినటువంటి ఆస్తిని ఎలాగైతే అనుభవిస్తున్నామో పాపకర్మలను కూడా అదే రకంగా అనుభవించేలా చేస్తారు. ఆ పాపకర్మల నుంచి నువ్వు బయటపడాలి, నీ పితృదేవతలు చేసినటువంటి పుణ్యంతో పాటు ఆస్తులతో పాటు సుఖభోగాలు ఎలా అనుభవిస్తున్నావో కష్టాలు కూడా అలాగే అనుభవించాలి. వాళ్ళు చేసిన పాపాలకు కష్టాలు కూడా అదే రకంగా అనుభవించాలి. ఆ కష్టాలు నీ మీద పడకుండా దాని నుంచి నువ్వు బయటపడాలంటే ఇదిగో ఈ అమావాస్య వచ్చింది. ఈ అమావాస్య కదండి, ఎవ్రీ మంత్ అమావాస్య పితృదేవతలకు అది అంకితం చేయబడినటువంటిది. కాబట్టి ఈ అమావాస్య కుదరదు, నెక్స్ట్ అమావాస్య, అమావాస్య ఇట్లా ఏదో ఒక అమావాస్య, లేదా నువ్వు ప్రతి అమావాస్య చేసినా నీ జీవితంలో తరగనటువంటి ఆస్తి వస్తుంది. నీ జీవితంలో ఎప్పటికీ కూడా ధనానికి లోటు ఉండదు.
దేవతల అనుగ్రహం కంటే మాతాపితృల యొక్క అనుగ్రహం చాలా విలువైనటువంటిది. అది దేవతలతో సరితూగలేనటువంటిది. అంతకంటే విలువైనటువంటిది ఏదైనా ఆశీర్వచనం ఉంది అంటే అది మాతాపితృల యొక్క ఆశీర్వచనం. కాబట్టి ఈ దానాలు చేయడం ద్వారా నీ పితృదేవతలు నిన్ను అనుగ్రహిస్తారు. అయ్యో నేను కన్నందుకు నా కొడుకులు, నా పుత్రులు, నా బిడ్డలు ఈ రకంగా దానం చేయడం వల్ల నాకు ఏ ఇబ్బంది లేకుండా నేను విముక్తిని పొందుతానని చెప్పేసి పితృదేవతలు సంతోషపడుతూ ఉంటారట. వాళ్ళు గతించిన వాళ్ళు మనకు కనిపించరు. దానం చేసింది వీళ్ళకి చెందుతుందా వాళ్ళకి చెందుతుందా కనిపించదు. కానీ మంత్రయుక్తంగా దానం చేసింది అది ప్రత్యక్షంగా నీకు దానం చేస్తే పరోక్షంగా వాళ్లకు చేరుతుంది అని శాస్త్రము. కాబట్టి ఇది ఏదో ఒక బ్రాహ్మడికి ఇస్తున్నాను లేదా ఒక తెలియనటువంటి వాడికి ఇస్తున్నానని మనసులో ఎప్పుడు భావన పెట్టుకోవద్దు. నువ్వు ఇచ్చే ప్రతి దానము నీ పితృదేవతలకు నువ్వు ఇచ్చేటటువంటి దానంగా చేసుకుంటే నీకు శుభం లాభంతో పాటు అనుగ్రహం కలుగుతుంది. ఈ రకమైనటువంటి పద్ధతి అమావాస్య రోజున చేసుకోవాలి. ఇక నరఘోష, నరపీడ, నెగిటివ్ ఇంపాక్ట్ ఇవన్నీ ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క అమావాస్య రోజున మీరు తప్పకుండా ఏం ఆచరించాలంటే శివారాధన ఆచరణ చేసుకోండి. శివుడికి రుద్రాభిషేకం చేసుకోవడము, శివుని యొక్క నామస్మరణ చేసుకోవడము, విశేషంగా ఆ రోజున ఏకాదశ రుద్రాభిషేకం. ఈ అమావాస్య అనేటటువంటిది జ్యోతిష్యంలో ఏం చెప్పారంటే లయమైనటువంటిది, చీకటితో కూడుకున్నటువంటిది. ఈ యొక్క గ్రహపీడ నుంచి విముక్తి పొందడానికి ఈ యొక్క చీకటితో కూడుకున్నటువంటి దాన్ని చీల్చుకొని వెళితే అప్పుడు మనకు వెలుగు అనేటటువంటిది కనిపిస్తుంది. కాబట్టి ఈ అంధకార ఎవరైతే అజ్ఞానంతో ఉన్నటువంటి, ఆ మూఢనమ్మకంతో ఉన్నటువంటి వారు, దేవుడు అంటే విశ్వాసం లేనటువంటి వారు, ఎవరైతే అంధకారంలో మునిగిపోయారో, భగవంతుడు లేడు అని అనుకునేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ అమావాస్య రోజున శివారాధన చేసుకోండి. మీకు జీవితంలో ఎప్పుడైతే ఈ అమావాస్య రోజు శివారాధన చేసుకుంటారో నెక్స్ట్ డే నుంచి మీ లైఫ్ స్టైల్ మారిపోతుంది. మీ జీవితంలో మెరాకిల్స్ జరగడం ప్రారంభమవుతుంది. ఏదైతే మీ జీవితంలో రాదు అనుకున్నది ఏదైతే ఉంటుందో అది ఆ శివుడు మీ దగ్గరికి పంపించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. చాలామందికి అంటే ఈ మూఢనమ్మకము, అంధవిశ్వాసము, అలాగే ఈ వాళ్ళని ఇంకోటి ఏమంటారు అని అంటే కనుక దేవుడు అంటే నమ్మకం లేని నాస్తికుడు అని అంటుంటారు. ఆ నాస్తికుడు కూడా చెప్తున్నాను, ఈ అమావాస్య రోజున శివారాధన చేసుకో. శివుడు మీ జీవితంలో ఎలాంటి మెరాకిల్స్ చేస్తాడో మీకు అర్థం. మెరాకిల్స్ అంటే ఏదో మ్యాజిక్లు మంత్రాలు కాదు, అంటే నీ జీవితాన్ని ఉద్ధరింపజేయడానికి నువ్వు వెళ్ళేటటువంటి ఏదైతే చెడు మార్గం ఉంటుందో దాన్ని సన్మార్గంలో పెట్టడానికి ఆ భగవంతుడు ఏర్పరిచేటటువంటి గొప్పనైనటువంటి మెరాకిల్ ఏదంటే ఇదే.
నువ్వు ఎప్పుడైనా చెడు ఉద్దేశం కానీ చెడు పని కానీ ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే దాన్ని వెంటనే మంచి వైపుకు మొగ్గు చూపించేవాడు, మంచి వైపుకు మార్చేటటువంటి వాడు పరమశివుడు. అలాంటి విధానాన్ని నీ జీవితంలో అవలంబిస్తాడు. చెడు వ్యసనాల నుంచి దూరం చేస్తాడు, చెడు గ్రహ పీడల నుంచి దూరం చేస్తాడు. మీరు అన్నట్టుగా నెగిటివ్ ఇంపాక్ట్, నరదృష్టి, నరఘోష ఉన్నటువంటి వారికి ఇవన్నిటిని కూడా దూరం చేసేటటువంటి వాడు పరమశివుడు. కాబట్టి శివారాధన చేసుకునే ప్రయత్నం చేయండి. దేవత ఆరాధన అయిపోయింది, పితృదేవతల కర్మలైపోయాయి. ఈ అమావాస్య రోజున ఇంతకు మించి మీరు చేయవలసిన పని ఏమీ లేదు. చక్కగా ఆ రోజున అమావాస్య వచ్చిందంటే ఈ రకమైనటువంటి పద్ధతులు చేసుకోవడం వల్ల మీకు శుభం లాభంతో పాటు దైవానుగ్రహం కలిగేటటువంటి సూచనలు మీకు కనిపిస్తాయండి.
గురుగారు, పితృకర్మల విషయంలో తండ్రి ఉన్నప్పుడు సాధారణంగా కొడుకు ఆ పితృకర్మలు చేయకూడదని అంటూ ఉంటారు. తండ్రి మరి ఎటువంటి బాధ్యత తీసుకున్నప్పుడు, అంతగా పట్టించుకున్నప్పుడు, ఆ పితృదోషాలతో ఇక్కడ కొడుకు బాధపడుతున్నప్పుడు ఈ కొడుకు ఎలాంటి పనులు చేస్తే బాగుంటుందంటారు? తండ్రి బాధ్యత తీసుకోకుండా ఉన్నప్పుడు కొడుకు మరి ఏం చేస్తే బాగుంటుందంటారు ఆ దోషం నుంచి పో విముక్తి పొందడానికి?
పితృకర్మలు అని అంటే కనుక తండ్రి ఉన్నటువంటి వాడు దాన్ని ఏమంటారంటే ఈ యొక్క పితృకర్మల్లో అనేక రకాలు ఉంటాయి. ఇప్పుడు దీనిని ఏమ పితృకర్మలు అంటే తండ్రి చనిపోయినటువంటి వాడు తప్పకుండా కొడుకు పితృకర్మలు ఆచరించాలి. కానీ కొడుకున్నాడు తండ్రి ఉన్నాడు అనే మన మనవాడు కూడా వినపడదు.
మనవాడు మనవాడికి ఇంపాక్ట్ ఉంది, మనవాడు ఏం చేసుకుంటే బాగుంటుంది?
కాబట్టి అలాంటి పితృదోషము అనుకున్నటువంటి వారు ఎవరు ఆచరించాలంటే తన్ ఈ కొడుకు వాళ్ళ తండ్రి ఆచరణ చేసుకోవాలి. ఎందుకంటే అతనికి తండ్రి ఉండడు కాబట్టి ఆ కుటుంబంలో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆచరణ చేసుకోవాలి. లేదు అది కూడా కుదరట్లేదు అని అంటే ఒక బ్రాహ్మణి సంప్రదించి ఆ బ్రాహ్మడికి అధికారం ఇచ్చి, ఇప్పుడు ఎలాగైతే నా ఆస్తిని అనుభవించని నీకు ఒక పవర్ ఆఫ్ పట్టా ఎలాగైతే ఇస్తామో అలాగే మీరు చేసుకోవడానికి అవకాశం లేకపోతే ఒక బ్రాహ్మడికి అధికారం ఇచ్చి, అయ్యా మేము చేయలేకపోతున్నాము, మా యొక్క కుటుంబంలో పరిస్థితులు బాగాలేవు, మాకు పితృదోషం అని ఎవరో చెప్పారు, కాబట్టి ఇదిగో మీరు ఆచరణ చేయండి, ఆ పుణ్య ఫలితాన్ని మాకు అందించండి అని చెప్పడానికి బ్రాహ్మడికి వరణి రూపకంగా బాధ్యతను స్వీకరించడం వల్ల బ్రాహ్మడు చేసేటటువంటి అధికారము ఈ యొక్క శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి మనం చేసే అధికారం లేనప్పుడు బ్రాహ్మడికి చెప్తే ఆ బ్రాహ్మడు మన గోత్రమే, మన సంకల్పమే, మన పేరు మీదగానే అవన్నీ కార్యక్రమాలు చేసి ఆ పుణ్య ఫలితాన్ని ప్రసాద రూపకంగా మనకు అందించేటటువంటి ప్రయత్నం ఉంటుంది. ఇప్పుడు చాలామందికి మీరు అన్నట్టు గ్రహపీడలు ఉంటాయి. నేను అయ్యా గురువు గారు నేను ఈ యజ్ఞం చేసుకోవాలనుకుంటున్నాను, నాకు అవకాశం కుదరట్లేదు, నేను ఎక్కడో అమెరికాలో ఉన్నాను అని చెప్పి ఫోన్ చేస్తారు. అలాంటి వారికి ఏం చేస్తాము అని అంటే వాళ్ళ ద్వారా మేము అధికారాన్ని తీసుకుంటాము, ఒక పవర్ ఆఫ్ పట్టలాగా అధికారం తీసుకొని వాళ్ళ పేరు వాళ్ళ గోత్రం మీద పేరు మీదుగా అక్కడ చేయవలసిన అంటే ఆయన చేసినటువంటి విధంగానే ఆయన స్థానంలో ఒక బ్రాహ్మణి కూర్చోబెట్టి ఆయనతో అవన్నీ చేయించి ఆ ప్రసాదాన్ని ఆయనకు అప్పజెప్పడం జరుగుతుంది.
ఇంకా మీరు తండ్రి స్థానం తీసుకున్నారని చెప్పుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ తన్ ఇప్పుడు బ్రాహ్మడికి సర్వాధికారాలు ఉంటాయి. సర్వాధికారాలు అంటే అర్థం ఏంటి అని అంటే కనుక, నీకు చేసుకోవడానికి అధికారం లేనప్పుడు నీ అధికారాన్ని ఒక పవర్ ఆఫ్ పట్టాల ఎలాగైతే ఇతరులకు ఇస్తామో అలా ఒక బ్రాహ్మడికి అధికారం ఇచ్చి ఆ అధికారంలో కూర్చోబెట్టి నీ తరఫున చేసేటటువంటి పద్ధతులు మన శాస్త్రంలో చాలా క్షుణ్ణంగా ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు నేను అమెరికాలో ఉంటానండి, ఆస్ట్రేలియాలో ఉంటాను, నాకు యజ్ఞం చేసుకోవడానికి కుదరదు, యాగం చేసుకోవడానికి ఇక్కడ అహక అవకాశం లేదు అనుకున్న సందర్భాల్లో వాళ్ళు బై వీడియో కాల్ ద్వారా కూడా అక్కడ నుంచి కూడా చేసుకున్నటువంటి అవకాశాలు చాలా మట్టుకు ఉన్నాయి. ఇప్పటికీ కూడా చాలామంది అలా చేసుకుంటారు. ఆన్లైన్లో చేయించేటటువంటి పద్ధతులు అంటారు కదా, ఆన్లైన్ అంటే ఏం లేదండి, ఆ వాళ్ళు అక్కడే ఉంటారు, వీడియో కాల్ అన్నీ గమనిస్తూ ఉంటారు. వాళ్ళ పేరు మీదుగా ఇక్కడ బ్రాహ్మణి కూర్చోబెడతాము, అన్నీ చేస్తూ ఉంటాము. వాళ్ళకు ప్రసాద రూపం బై కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ద్వారా కానీ వాళ్ళకి అక్కడికి పంపించేటటువంటి అవకాశాలు దీని ద్వారా కలుగుతాయి. దీన్ని అంటే ఆన్లైన్లో చేసుకుంటే చాలామంది ఒక డౌట్ రాదు, పుణ్యం మాకు వస్తుందా లేదా, మీరు చేస్తున్నారు ఈ పుణ్యం ఎంతవరకు మాకు పుణ్యం అనేటటువంటి హండ్రెడ్ పర్సెంట్ మీకే చెందుతుంది. ఎందుకంటే మీరు చేసుకోవడానికి అవకాశం లేదు కాబట్టి మీ స్థానంలో ఇంకొకరిని కూర్చోబెట్టి చేస్తున్నామంటే అది మీ స్థానమే. కాకపోతే అక్కడ మీకు చేసుకోవడానికి అవకాశం లేదు కాబట్టి మీకు ఆ పుణ్య ఫలితాన్ని అందించడానికి మేము సాయశక్తులా మేము కష్టపడేటటువంటి వ్యవహారం ఉంటుంది కాబట్టి అందుకే మీకు ఆ యొక్క విధానాన్ని మీకు అప్పచెప్తున్నామని చెప్పి ఆ రకంగా కూడా చేసుకోవచ్చండి.
ఈ అమావాస్య రోజు పితృదోషాలు పోవడానికి కావచ్చు, శని బాధల నుంచి విముక్తి పొందడానికి కావచ్చు, ఈ రోజును మనం ఎలా వినియోగించుకోవాలో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాన్.